మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. వైబ్రాండ్ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు అన్ని చోట్ల వింటున్న మాట, సంక్రాంతి రోజు కొడుకులున్న వాళ్ళు గాజులు పంచిపెట్టాలి, లేకపోతే కొడుకులకి ఏదో గండం వస్తుంది, వాళ్ళకి ఏదో అయిపోతుంది, ఇలాంటి రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ సంక్రాంతి రోజు మనకి శాస్త్రము కొన్ని చెప్పింది. ఏం చెప్పింది? పితృ ఆరాధన చేయండి. అలాగే సంక్రాంతి రోజు మనకి రవి మకరంలోకి మారుతాడు కాబట్టి మనకి సూర్య భగవానికి సంబంధించిన ఆరాధన చెయ్యండి, ఇలాంటివి చెప్పింది. అయితే ఇది శాస్త్రంలో అయితే ఎక్కడా లేదు. ఈ తప్పనిసరిగా ఇలా పంచిపెట్టాలి, ఇలా కొడుకున్న వాళ్ళు వెళ్ళి ఇంకొక ఇద్దరు ముగ్గురు కొడుకుల దగ్గరికి వెళ్ళి తీసుకుని డబ్బులు తీసుకుని అడిగి ఆ డబ్బులతో వీళ్ళు గాజులు ఐదు రకాల గాజులు కొనుక్కుని వేసుకుని మళ్ళీ వీళ్ళు ఐదుగురు ముత్తైదువులకి పసుపు కుంకుమ జాకెట్ గుడ్డ గాజులు ఇవన్నీ ఇవ్వాలని. అయితే ముత్తైదువు ఏ సమయంలోనైనా, అంటే వాళ్ళకి అడ్డులున్న సమయంలో తప్ప ఎప్పుడైనా కూడా మన ఒక పుణ్యస్త్రీకి ఒక పసుపు కుంకుమ జాకెట్ గుడ్డ పూలు ఇలాంటివి ఎప్పుడైనా ఇవ్వవచ్చు. అది ఈ సమయంలోనే ఇవ్వాలని ఏమీ లేదు. ఎందుకంటే తన సౌభాగ్యం కోసం ప్రతి స్త్రీ కూడా ఎవరింట్లోకి వచ్చినా కూడా మనము బొట్టు పెట్టి కాస్త ఇంట్లో ఉన్న పండో లేకపోతే రెండు పూలో లేదా పెరట్లో మనకి ఏమైనా ఒక తమలపాకు తీగ ఉంటే ఆ తీగకి ఒక రెండు ఆకులు కోసుకుని వచ్చి ముత్తైదువుకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది సహజంగా ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట జరిగేదే. అయితే ప్రత్యేకంగా ఒక కొడుకున్న వాళ్ళు ఇది ఇది చెయ్యాలి, చేయకపోతే కొడుకుకి గండము, బాలారిష్టాలు ఉంటే ఇలా ఉంటాయి, ఇక్కడెక్కడా మనకి శాస్త్రంలో చెప్పలేదు. కానీ అలా అని చెప్పి ముత్తైదువుకి ఇవ్వడం అనేది తప్పు అని నేను అన్ను. ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ముత్తైదువుకి. ఎందుకంటే ఇస్తే పుణ్యం. మనకి చేసే నోములు వ్రతాలు అన్నీ ఏమిటి, మనకి చెప్పే నోములు వ్రతాలు ప్రత్యేకంగా మనం ఇవ్వలేకపోయినా కూడా ఓ పూతాంబూలం అని, పండు తాంబూలం అని, లేకపోతే ఇంకోటనో ఏవో రకరకాల పదహార ఫలాలనో ఇలాంటివన్నీ ఎందుకు పెడుతున్నారు పెద్దవాళ్ళు? మనం మామూలు ఇప్పుడున్న ప్రాపంచిక సామాజికంగా ఉండే సమస్యలు కొన్ని ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా ఉండే ఒడిదుడుకులు, మనకు ఉండే ఈ యొక్క టెన్షన్లతో ప్రత్యేకంగా మనం ఎవరికి ఏమీ చేయలేకపోతున్నాం, సమయం కుదరక. కనీసం ఇలాంటి నియమాలు పెట్టినప్పుడు ఓ పండగ రోజో ఓ పబ్బం రోజో కనీసం వీళ్ళు వీళ్ళకు దంపతులకి ఇవి పెట్టాలి, దేవుడి దగ్గరికి ఇవి నైవేద్యం పెట్టాలి, దేవుడికి ఇవి సమర్పించాలి, ఇవి కొనాలి, ఇవి చెయ్యాలి, ఇవన్నీ ఎందుకు చెప్తారు? కనీసం ఆ రోజుల్లోనైనా మన సాంప్రదాయము మన పద్ధతులు అంటే వాటిని భయం, భక్తి, గౌరవంతో వాటిని సాంప్రదాయం కాబట్టి మనం పాటిస్తామనే నమ్మకంతో ఇలాంటి నోములు, వ్రతాలు, మనకి పూజలు, పండగలప్పుడు ఫలానా రోజు, ఈ రోజు కార్తీక పౌర్ణమి వ్రతం చేసుకోవాలి, గుళ్ళోకి వెళ్ళాలి, ఇలా ప్రతిదానికి ఒక నియమము, ఒక పద్ధతి. అంటే జీవన మనకి ఏదైతే జీవనంగా మనం ఒక గడుపుతున్నామో ఈ వీటిల్లో ఒడిదుడుకులకి మనం అస్తవ్యస్తంగా ఎటుపడితే అటు పోకుండా ఒక క్రమ పద్ధతిలో వెళ్ళడానికి ఇదంతా మనం ఋషులు పెట్టిన పద్ధతులు మనకి ఇవన్నీ కూడా. అంటే ఒక స ఒక ధర్మబద్ధమైన నడవడికలో నడుస్తాము అని చెప్పి, అంతేగాని ప్రజల్ని భయపెట్టడానికి కాదు. ఇది ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఈరోజు శాస్త్రంలో ఏమీ లేదు. బాలారిష్టాలు అనేవి వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా ఉండేవి, వాళ్ళ యొక్క పుట్టిన వ్యక్తి యొక్క జాతకాన్ని బట్టి ఉండేది. వాళ్ళకి దానికి సంబంధించిన అరిష్టాలు ఉంటే దానికి చేసుకుంటారు. అలాగే తల్లి గాజులు పంచడం అనేది తప్పు కాదు, చెప్పిన మాట వాస్తవమే. కానీ దీన్ని వేరే దానికి ఆపాదించి జనాల్ని దయచేసి భయపెట్టవద్దు. మామూలుగా మీరు పసుపు కుంకుమ ఈ భావనతో కాకుండా sankranti రోజు ఒక ఐదుగురు ముత్తైదువులకి మామూలుగా పసుపు కుంకుమ జాకెట్ కూడా మీకు నచ్చితే ఇచ్చుకోండి, తప్పేమీ లేదు. ఐదుగురికి కాదు యాభై మందికి ఇచ్చుకోండి. కానీ ఈ రకమైన ప్రచారం అనేది తప్పు అని నా భావన. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే సహజంగా మనకి పిల్లలకి మనం చెప్పుకునేవే, పిల్లల గురించి చేసేవే కాబట్టి పిల్లలు చదువులో ఉన్నా కాస్త ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినా, లేదా చిన్నపిల్లలు అయితే చూడండి, మనం ఏదైనా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు పిల్లలు బాగున్నారు, చంటి పిల్లలు బాగున్నారు అని చెప్పి కాస్త నలుగురు బాగున్నా, లేదా వీళ్ళు కొంచెం యాక్టివ్గా ఉన్నా, ఏవైనా చేసినా కూడా కాస్త వీళ్ళు ఏం చేస్తారంటే హైపర్ యాక్టివ్గా ఉన్నా కూడా కొంతమందికి కంటికి ఇంపుగా కనపడడం, కాస్త అబ్బా పిల్లాడు ఎంత బాగున్నాడో, పిల్ల ఎంత బాగుందో ఉండడం, ఇలాంటి వల్ల దిష్టిలు అనేవి సహజంగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే కాస్త అందంగా తయారైనా లేకపోతే కాస్త యాక్టివ్గా ఉన్నా ఇది సహజం, అందరికీ నరదిష్టి తగులుతుంది. కాబట్టి దీనికి మామూలు సహజంగా ప్రతిరోజు ఇంట్లో కాస్త ఉప్పు తీసి కాస్త నీళ్ళల్లో వేసుకుని కరిగిన తర్వాత ఆ నీళ్ళను బయటను పారవేయచ్చు, లేదా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోవచ్చు. వీటికి దోషం ఏమీ లేదు. అంతేగాని sankranti రోజే ఇలా చెయ్యాలి, చెయ్యకపోతే పిల్లలకి ఏదో అయిపోతుందనే భావన మాత్రం తప్పు అని మాత్రమే నేను చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.